Welcome to N R news. Urea కోసం ఉదయం నుండి పడిగాపులు కాస్తూ రైతుల అవస్థలు. హనుమకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్లో యూరియా కోసం చెప్పులను క్యూలైన్లో పెట్టి రైతులు, మహిళా రైతుల అవస్థలు. పొలం పనులు వదులుకొని రోజంతా తిప్పలు పడితే రెండు యూరియా బస్తాలే ఇస్తున్నారని రైతులు, మహిళా రైతుల ఆవేదన.
నాలుగు రోజులు ఆయా పిండి బస్తాలకు రాబట్టి ఇద్దరమ్మలు ఇద్దరమ్మలం ఒక్క పిండి బస్తా దొరుకుతలేదు మాకు. ఇన్ని రోజులు కేసన్న ఉన్నప్పుడు మాకు ఈ బస్తాల రూటు తెలియదు, లైనుకు లేవు. ఇక ఇట్లా ఆయన వచ్చి ఆయన గెలిచి ఇంకా ఆడోళ్ళకు ఇట్లా గోస పుచ్చుకుంటాడు. ఏమన్నంటే బస్సులు పిరిపడ బస్సులు పావడ పెడితేంది పెట్టకుంటే, ఆ బస్సులు పెడితేంది పెట్టకుంటే మూడు పైసల మూడు రూపాయల బస్సు మూడు రూపాయల బస్సు కిరాయికి నువ్వు రోజు కోటి రూపాయలు పడగొట్టి రైతులకు రెండు లక్షల మాఫీ అన్నావు. రెండు లక్షల మాఫీ మాఫీ చేయలే చేయలేదు. ఇక నేను ఇంత రాజ్యం వెళ్తానని నువ్వు రాజ్యం వెళ్తాందుకు వచ్చినావు. రాజ్యం వెళ్తాందుకు వచ్చి రైతులకు ముంచుతాను. రైతులు దత్తాలు. మేము పంట పెట్టకుంటే, మేము పొలాలు పండకుంటే నువ్వు ఏం తింటావు? నువ్వు ఎక్కడి నుంచి తింటావు? నువ్వు రైతులకు ఏం పెడతావు? మేము అరవ కష్టపడతాను, మన్ను బుక్కి మన్ను కక్కుతాను. మేము మన్ను బుక్కి మన్ను కక్కుతాను, ఎండల ఏడుతాను, వానలు తడుతాను, పిల్లలు జల్లలు ఏడుతాను, ఒక్కరికొక్కరు అన్నం దొరుకుతలేదు. దేని కొరకు నువ్వు ఇట్లా ప్రభుత్వం ఎక్కింది? చేతగాని ఉండాలి, పక్కకుండు, ఇప్పటికైనా పక్కకుండు. ఎవడో బలం ఉన్నాడు వెళ్తాడు, బలం తక్కువ రైతుకి ఎక్కి అది కోసం.
పది రోజులు అవుతుంది తిరగబట్టి. మేము మధ్య తరగతి మనుషులం, మాకు పిండి బత్తాలు లేక ఇబ్బంది అవుతుంది. మేము పంట కూడా విక్కోవాలా వేయకోవాలా. ఓ బస్సులని లంజ బస్సులు అని పెట్టి ఆ లంజ బస్సుల కొరకు ఇప్పుడు మమ్మల్ని గోసపుచ్చుకుంటాం. ఇది తీయని లేకుంటే లేదు, సప్పుడు చెక్కుకుంటాం. ఇక
ఇప్పుడు ఇచ్చిల్లా మరి కూపన్?
ఇప్పుడు ఎక్కడ ఇంకేడా ఇయ్యలేదు. మళ్ళీ తిరిగిపోవుడు అవుతుంది. మొన్న పొద్దుల్లా పోయిన నాలుగు రోజుల కింద తిరిగిపోయినాం, అప్పు లేదు ఇప్పుడు లేదు. ఇక వీళ్ళు చేయబట్టి ఇక జనాలు ఏం చేస్తారో చెప్తారు. ఇక వాళ్ళు ఓ సీరియల్ కానీ పెట్టి ఈడ చెప్పులు అని పెట్టి ఆడబెట్టి ఈడబెట్టి ఇస్తామని పెట్టి ఇట్లా చేస్తాను. జనాలను ఏం చేస్తారో చెయ్యరు. ఓ బస్సులు అని ఉచితం కానీ ఇదని అదని.